వయ్యారి తెలియ కొండమ్మ ఏమి జడలేనమ్మ. ఆమె కూదామున నీ దురలేసి కొండమ్మ దేవి నాటి నాన్న మాటేనమ్మ. ఆ గురువును నంగదువేనమ్మ కొండమ్మ దేవి గురువులపై మొదల ముడిసేనమ్మ. ఆ పాటూపి సంబరముల చేసి కొండమ్మ దేవి సరువుగా ఉత్తమాయేనమ్మ. ఆహా ఆహా కొండమ్మ దేవి వచ్చాడమ్మ, మా మామ వచ్చాడమ్మ.
ఓమ్మా ఓమ్మా ఓయమ్మా,
అబ్బరా ఏయ్, ఎంతరా ఇప్పుడు టైము?
అయ్యో ఎవరన్నా ఏమో నాకేం తెలుసునా?
టైం వచ్చి పది ముక్కాలు అవుతా ఉంది. ఈ ఎరకడ మా మా అమ్మ దేవుడు నన్ను కడిపెట్టేది.
నేను ఆడ కడి కోసం రాలేదునా, మా అమ్మ కనిపించలేదు అందుకని తాళాడుకుంటూ వస్తాండా.
మరి ఆ ఈ చేలు పెట్టేది చూడు కాదురా, చాలా అనుకుంటా వస్తుంది. ఎవరు మీ అమ్మ?
కొండమ్మనా, నాకు రెండు సన్నులు పోయినాయి.
కొండమ్మ దేవా. ఏంటివేరా?
సన్నులు కనపడవున్నా?
సన్నులా కన్నులా?
ఇవే ఈ నేరుగా ఉంటున్న సన్నులా అవి అవి పిల్లి ఆహా బట్టిగా కనపడవునా?
నేరుగా ఉండేటి కళ్ళు. ఆ కళ్ళు కనపడవు, పోయినాయా? సరే సరే, బాగానే ఉంది అసలు. ఈ ఎరకాడ వచ్చి అరుస్తా ఉండవు. అమ్మ ఏడెందుకుంటుంది?
ఇంక ఆడుందే
రే, ఆడ రాముల వారి గుడి ఉంది.
ఆడ ఊరాతుల పక్క, ఊరాతుల పక్క.
ఎడారా నీ అమ్మ నా కొడక, ఊరికి అవతలరా. ఆడ గుళ్ళో అమ్మ పూజ చేస్తా ఉంది, ఆడికి పోతావా?
నేను ఒకటే పాలైనా నా కన్ను కనపడవు కదా, నువ్వు అట్లా పిలుచుకొని పదన్నా.
నేనా నైనా చెడి గుడ్డోలు పరుగు చేరకూడదట.
ఏమే
గుల్లి దాన్ని పరుగు చేస్తే కూడా పర్వాలేదు, ఎందుకంటే గుల్లిది రాకూరట, గుడ్డిది పోకూరు. నిన్ను పిలుచుకొని పోయి నేను మళ్ళా, ఎందుకంటే ఒకవేళ నేను ముందు, నువ్వు ముందు పోవు, నన్ను ముందు పోమంటావు, ఆడికి ఎత్తుతావు, నా ఈపును పెడతావు. అందుకు గుడ్డో సవాసం చేయకూడదు.
నేను అట్లా నా నేను అట్లా వాడు కాదన్నా.
మరి
నువ్వు కానమ్మా ఎమ్మని చూపిస్తే నీకు మొత్తం పొగిలే పుండు పుడుతుందన్నా.
గుండె పుడుతుందా? గుండె పుడుతుందని చెప్పరా నీ అమ్మకు, నువ్వు లేకన్నా పోనానే.
అదే పుండు వస్తుంది.
ఆ చూపిస్తా భద్రంగా నాయన, కొంచెం నిదానం కదా.
భద్రంగా పిలుచుకొని పో.
ఎవరు నీకు రెండు వందలు కొట్టారు డబ్బులు కూడా నీవేనా?
సరేలే, నా ఏలు పట్టుకొని పిలుచుకోబో.
ఏడు అంటే నీకు లేకపోతే రాలేమా కదా.
రాలన్నా నో ఏడేమన్నా వదిల మెట్లు లేవు కదా, ముద్ద మెట్లు
కట్టెలు ఏంటివి రే గుంతామంటే ఏమి కాదురా, ఏమన్నా ఉంటే పాడు బయలు పాడు ఉండా అని.
అదే పాడిబయలు కదా లేవు కదా.
దొబ్బలు దొబ్బలే, నేను మెల్లి మెల్లికి పెంచిపోతా. అత్త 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 అదే వచ్చింది. ఆ కాలు ఎత్తి మన నెత్తిని పెడదామని మీకు లెక్క.
లేదు లేదు సమయం చిన్నగా వస్తా.
సరేరా, అవును అవును. అమ్మ నా కొడుక, అందుకని నా కొడుకు బిడ్డ కింద దగ్గర దగ్గర పెట్టరా, నేను పరిగెత్తలేదులే. ఆ చిన్నకి నిదానంగా. అమ్మ నా కొడుకు
ఏడున్నావమ్మా?
ముండ్రా ఇప్పుడు నేను అమ్మని చూపిస్తా, ఏమి బిర్రుగా పట్టిస్తా.
సరిగా పట్టించే మామని.
ఒకవేళ నువ్వు ఇచ్చిపెట్టా కూడా ఆ అమ్మ ఇచ్చిపెడతా నిన్ను. ఆ పట్టుకో.
సరే సరే సరేలే.
ఉండు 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 దా మళ్ళీ అమ్మాయి అన్ని ఇచ్చిపెడతావా?
పెట్టినా.
ఇచ్చిపెట్టావు కదా.
నువ్వు చచ్చిపోరా, నువ్వు చచ్చిపోరా, నీ ఏమయ్యావా? నువ్వు నా ఏలు ఎత్తుకొని పోయి సరస్ లెక్క పెట్టేయని నేను మొగ్గు పోయినా సంతలో పెడతాను పెద్దమ్మ, కుడిపక్క సంకలో. ఉమ్మా ఇవాళ మైంత సన్నగా అయిపోయి తెచ్చినావా?
బాబు రే తప్పుడు ముండా
ముఖ్యాల మెట్లా ఊగైపోయింది.
నాయనా ఇక్కడ రా.
అయ్ యాడమ్మా ఏడుండవా?
అవును బాబు.
నీ పాదానికి పదివేలు వందనాలమ్మా.
తప్పుడు ముండా కొడక. ఏయ్ మీ అమ్మకి పైన పుట్టిన తప్పుడు ముండ పాదాలు
అది కరెక్ట్, ఏందో మెత్తగా తగిలి తెచ్చు
తప్పుడు నా కొడుకు బిడ్డ.
మా. అప్పుడే ముక్కు ఇట్లా వంగదాం అనుకున్నప్పుడు ఏందో తగిలా పొరపాటు అయిపోయింది.
ఏమిరా
ఈసారి నీకు చక్కగా పెడతామా దండము.
ఏంది? దండ ప్రణామం వంగి చేస్తానమ్మా నీకు.
లే వంగి చేస్తాలేమ్మా నీకు దండము.
ఏంది? అలాగే నాయన.
మా నీ పాదాలకి పదివేలు వందనాలు.
ఎవరి పాదాలు దండ ప్రణామం చేస్తున్నా తప్పుడు ముండా?
అవునేమంపా, ఎవరి పాదాలకు మొక్కుంటే ఏముందిలేమ్మా, దేవుడు చిన్నది నీకు రెండే నాకు రెండే. ఉండమ్మా స్వామి, నా పాదాలకు నేను మొక్కున్న దానికి లైట్గా కనపడుతున్నట్లున్నాయి. అయ్యో ఓయమ్మా, అయ్యో ఏమి జ్వరం, ఏమి జ్వరం. అబ్బబ్బబ్బబ్బబ్బ.
జరము కాదురా జనం నాయనా. ఏం బాబు?
అబ్బా ఇవన్నీ బంగారు వేనమ్మా, ఉన్నాయమ్మా నీకు.
అన్ని బంగారువే నాయనా. తప్పు నా కొడుకు బిడ్డ. ఆభరణ భూషణములు ఎంత ఉంటున్నాయమ్మా నాకు చెప్పాలి.
అదేమ్మా నీకు ఆపన్న పోతున్నా ఎంత ఉన్నాయమ్మా.
పోతురాలు కాదురా, ఆభరణ భూషణములు.
ఆడోళ్ళు కదా బాగానే కొడతారు పో,
తప్పుడు మాటలు మాట్లాడితే కొట్టరా మరి?
పర్వాలే. నా నీ చెల్లి లేక పడతాను నేను.
కొట్టవు లేడా
ఆహా మా
బాబు?
ఏమున్నాయమ్మా నీకు సామాన్లు?
రే తప్పుడు ముండా, ఆభరణ భూషణాలమ్మాను.
ఇవే ఇవి ఇవి. అయ్యో
ఏం నాయనా? అయ్యా ఏమిరా
ఏంది అమ్మ తిన్నంతే నేను కూడా అన్నం తిన్నింది, నాకు ముట్టించే ఉంటుంది అమ్మకి ఇంటుంది.
నువ్వే ఎరుపు దీన్ని వస్తాను తప్పుడు ముండా కొడక.
ఓహో నువ్వు సాంబార్ మాత్రమే తింటి, నేను మటన్ తింటాను, నీకు ముట్టిస్తా.
కొడుకు బిడ్డ. రే తప్పుడు ముండా, ఎవరి చెంతకు వచ్చి ఏం మాట్లాడుతున్నావు తెలుసునా నీవు?
ఎదురు నువ్వు ఎదురా?
ఎగిరేది కాదురా, నీవు ఎవరమ్మా అని అడగాలి.
నువ్వెవరమ్మా?
అలాగే తెలుస్తున్న ఆలకించము.
చెప్పా. ఓహో.
అయ్యా.